బాగా బిర్యానీ రాలేదు.
పోయినసారి ఎంత వచ్చింది సార్?
పోయినసారి ఎకరానా 50 క్వింటాలు వెళ్ళినాయి. సారీ 38 క్వింటాలు వెళ్ళినాయి.
ఎకరానికి 38 క్వింటాలు వచ్చాయా? అది ఏం వరి సార్?
అది కావేరి.
కావేరి. అంటే 38 క్వింటాలు అంటే బాగానే వచ్చిందా సార్ దిగుబడి?
బాగా నచ్చింది, బాగా నచ్చింది.
అంటే ఎంత వచ్చేది సార్ ఇది వాడకముందు అప్పుడు మీకు?
నాకు 28, 30 వస్తుంది. ఒక 5-6 క్వింటాలు ఎక్కువ వచ్చినట్టు.
28, 30 వచ్చేదా? అంటే ఎన్ని బస్తాలు అయినాయి సార్? ఎన్ని ఎకరాలు వాడిరు మీరు అప్పుడు?
2 ఎకరాలు. 2 ఎకరాల కంటే ఎకరానికి ఒక 5 క్వింటాలు ఎక్కువ అనుకో.
అంటే ఇప్పుడు బస్తాల లెక్క కదా సార్, ఎన్ని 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 బ్యాగ్స్ అయినాయి?
బ్యాగ్స్ అంటే మాకు జ్ఞాపకం లేదు, క్వింటాల్ లెక్క హిసాబు లేదు. కానీ ఒక ఎకరానికి 5 క్వింటాలు ఎక్కువ అయినట్టు.
మొత్తం ఎకరానికి అయితే 35 క్వింటాలా?
5 క్వింటాలు ఎక్కువైనాయి. ఎప్పుడు వెళ్ళేదానికంటే 5 క్వింటాలు ఎక్కువ.
5 క్వింటాలు ఎక్కువ అయినాయి. అంటే ఎన్ని క్వింటాలు అయినాయి సార్ మొత్తం ఎకరానికి?
ఎకరానికి 25 క్వింటాలు అంటే 28 వెళ్తుండే, 35, 36 వెళ్ళినాయి.
35, 36 క్వింటాలు అయినాయి. 25 క్వింటాలు అయ్యేది ఇది వాడక.
25 నుంచి 28 అవుతుండే.
అయితే ఇప్పుడు ఒక 5 క్వింటాలు పెరిగినాయి మీకు.
పెరిగింది.
కావేరీ సీడా సార్? సన్న రకమా?
99 దొడ్డు రకం.
దొడ్డు రకం 99 సార్? కావేరీ 99 సార్?
99.
అంటే ఇప్పుడు ఎవరైనా వాడారా అక్కడ, పెట్టారా సార్ ఈ సీడ్ మీ సైడు?
ఏ మస్తు మంది పెట్టింది.
మరి వాళ్ళకి ఎట్లా వచ్చేది సార్ దిగుబడి అప్పుడు?
వాళ్ళకి తక్కువనే ఉంటుంది మనకంటే.
తక్కువనే వచ్చేది. ఇప్పుడు ఈ
ఇది పోయిన సంవత్సరం పోయిన పంటకు బాగానే, అంటే పోయిన వేసంగి వాడినా మంచిగా నచ్చింది. కానీ ఈసారి నార్మల్గా వెళ్ళింది.
పెట్టుబడి తగ్గిందా సార్?
మళ్ళీ ఎప్పుడు ఎకరాన 28 క్వింటాలు వెళ్ళినాయి ఇప్పుడైతే.
పెట్టుబడి తగ్గిందా సార్?
ఈ పెట్టుబడి ఎప్పుడు కంటే యూరియా అడుగు మందు చల్లుతాను, ఇక పెట్టుబడి ఏం చల్లుతుంది.
Okay okay sir.
అంటే మీరు వాడే విధానం యూరియా.